గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు దేవ సర్వకార్యేషు సర్వదా. సరే, శృంగేరి స్వామి వారి ఆదేశం, అలానే జగద్గురువుల ఆదేశం, మా గురువు గారి ఆదేశం ప్రకారం ఏంటి అంటే, అంతకుముందు మేమే చేసుకుంటూ మేమే అలా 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 నడిచేది కార్యక్రమాలు, పూజలు, భజనలు, ఇవన్నీ వ్యాస భగవానుడు చెప్పినట్టు నవవిధ భక్తుల్లో ఉన్నవన్నీ వీలైనంత వరకు చేద్దామని, అర్చనం అన్నీ కూడా, శ్రవణం కీర్తనం విష్ణోః స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యమాత్మ నివేదనం, ఇవన్నీ నవవిధ భక్తులు 9 వ్యాస భగవానుడు మనకి ఇచ్చారు. దేవుని ఎలా పట్టుకోవాలంటే 9లో పట్టుకోవాలి. దానిలో భాగంగా మనం స్తోత్ర పఠనం నేర్చుకుంటున్నాం. అర్థమైందా? స్తోత్ర పఠనం అంటారు. పిల్లలకి స్తోత్రాలు, పాటలు, దేవుడికి సంబంధించిన భజన సాంప్రదాయం, శ్లోకాలు, పురాణ ప్రవచనం, భాష్యం అంటే గురించి దేవుడి యొక్క వైభవం గురించి తెలుసుకోవడం, ఇవన్నీ మనం పెట్టుకున్నాం. రోజు జరిగేది పురాణ ప్రవచనం, అదొక అర్ధ గంట 45 నిమిషాలు అవుతుంది రోజు. శనివారం శనివారం పిల్లలకి learning classes, Saturday Sunday. Sunday అంటే వేరే చోట వెళ్ళిపోతున్నాను, అక్కడ నేర్పిస్తున్నాను కాబట్టి అటు వెళ్ళిపోతున్నాను. ఇక్కడ వరకు మా ఇంట్లో ఈ పీఠంలో అమ్మవారి దగ్గర శ్రీ దుర్గా రామలింగేశ్వర స్వామి పీఠంలో మనం ఇక్కడ ధర్మ ప్రవచనాలు, శ్లోకాలు పిల్లల కోసం ఇక్కడి నుంచి ఈ ఏరియా అంతా కూడా ఇక్కడ ప్రచారం. అలానే వేరే చోట ఇంకెక్కడెక్కడ అవకాశం ఉందో అక్కడక్కడ చేస్తాం. దానిలో భాగంగా ఇవాళ పొద్దున్న లేవగానే మన డేని ఎలా ధర్మంగా మనం డిసిప్లిన్గా ఎలా డేని డిజైన్ చేసుకోవాలనేది నేర్చుకుంటున్నాం. పొద్దున పొద్దున్నే లేవగానే గోవిందనామంతో లేవాలి. శ్రీహరి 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 అని 3 సార్లు నామం చేసుకోవాలి. ఏంటది?
శ్రీహరి శ్రీహరి శ్రీహరి
అనే నామంతో లేస్తే ఆ హరి మనల్ని కాపాడుతాడు. ఎందుకంటే కంట్రోలింగ్ బాధ్యత మొత్తం హరిది, పుట్టించే బాధ్యత బ్రహ్మదేవుడు, తీసుకెళ్లే బాధ్యత హరుడు శివుడు. అందుకని మనల్ని కంట్రోల్ చేసి మన సంకల్పాలన్నీ మంచివి అవ్వడానికి, మనం మంచి మంచి బుద్ధితో ప్రవర్తించడానికి, మన వల్ల ఎవరికి ఇబ్బంది అవ్వకుండా ఉండడానికి, వాళ్ళ వల్ల మనకి ఇబ్బంది అవ్వకుండా హరి మనల్ని కాపాడతాడు. అందుకు శ్రీహరి శబ్దంతో మనం నిద్ర లేవాలి. లేవగా లేవగానే పిచ్చి సౌండ్లు, పిచ్చి పాటలు, అలారంలు పెట్టుకోకుండా, అంతగా డౌట్ వస్తే అలారంలోనే శ్రీహరి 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 రికార్డ్ చేసి అలారమే శ్రీహరిని పెట్టేసుకోవాలి. అప్పుడు అది లేపడం ఎలా లేపుతుంది? శ్రీహరి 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 అంటుంది అలారం. హాయిగా శ్రీహరి ఆ హరి శబ్దంతోనైనా వింటారు మీరు, ఆటోమేటిక్గా అంటారు.
ఇది ఒక ఈజియెస్ట్ మెథడ్. సో మన అలారం ఎలా అయితే నాది హరే కృష్ణ అంటుందో అలా మీరు అలారంలో శ్రీహరి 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 అని సేవ్ చేసుకోవచ్చు. అంత కావాలంటే మనం ఎన్నెన్నో వాటికి టెక్నాలజీ వాడుతున్నాం, పనికొచ్చే వాడికి వాడాలి కదా. అలానే నెక్స్ట్ శ్లోకం ఏంటి? కరాగ్ర వసతే లక్ష్మి కరమధ్యే సరస్వతి కరమూలే స్థితే గౌరీ ప్రభాతే కరదర్శనం. అంటే ముగ్గురు అమ్మలు మనకు కావాలి కంపల్సరీగా. ఎవరు? సరస్వతి అమ్మవారు జ్ఞానం, వస్తువులు అన్నీ కావాలి కొనుక్కోవాలంటే లక్ష్మమ్మవారు ఉండాలి. మనకి రక్షణ ఎవరు? దుర్గం. అందుకనే ముగ్గురు గౌరీ, ముగ్గురు ఉండాలి. ఇప్పుడు అందరూ ఆ శ్లోకం నేర్చుకుందాం. కరాగ్రవసతే లక్ష్మీ
కరాగ్రవసతే లక్ష్మీ
కరమధ్యే సరస్వతి
కరమధ్యే సరస్వతి
కరమూలే స్థితే గౌరీ
కరమూలే స్థితే గౌరీ
ప్రభాతే కరదర్శనం
ప్రభాతే కరదర్శనం.
కరాగ్రవసతే లక్ష్మీ
కరాగ్రవసతే లక్ష్మీ
కరమధ్యే సరస్వతి
కరమధ్యే సరస్వతి
కరమూలే స్థితే గౌరీ
కరమూలే స్థితే గౌరీ
ప్రభాతే కరదర్శనం.
ప్రభాతే కరదర్శనం.
ఈ శ్లోకాన్ని ఏం చేశారంటే దీన్ని కరాగ్ర వసతే లక్ష్మి కరమధ్యే సరస్వతి కరమూలే తు గోవింద అని మార్చారు. రాంగ్ అది. కరమూలే స్థితే గౌరీ అది. అది వైష్ణవ సంప్రదాయం ఫాలో అయ్యే ఎవరో మరి ఏం చేశారో మధ్యలో తెలియదు, కానీ వాళ్ళకి శివుడు గౌరీ ఇవన్నీ పడని వాళ్ళు ఏం చేశారంటే గౌరీని తీసి గోవింద పెట్టారు. గోవింద వచ్చేకాడికి శివుడు రావాలి, బ్రహ్మ రావాలి, మరి అది రాలేదు. అక్కడేమో లక్ష్మీ సరస్వతిని పెట్టి కింద గోవింద ఎందుకు వచ్చాడో తెలియదు. ముగ్గురు అమ్మలు మన చేతిలోనే ఉన్నారు. దాని అర్థం ఏంటంటే నువ్వు పొద్దున్న లేచి ధర్మంగా ఉండి నీ చేతులారా సిన్సియర్గా కష్టపడితే నీ చేతిలోనే జ్ఞానం ఉంది, నీ చేతుల్లోనే లక్ష్మీదేవి ఉంది, నీ చేతిలోనే నీ రక్షణ ఉంది. అంటే పిచ్చి పనులు చేయకుండా ధర్మ మార్గంగా ఉంటే ఆ ధర్మమే నిన్ను కాపాడుతుంది. అంటే మన చేతిలోనే ముగ్గురు అమ్మలు ఉన్నారంటే అర్థం అది. కరాగ్ర వసతే లక్ష్మి కరమధ్యే స్థితే కరమధ్యే సరస్వతి కరమూలే స్థితే గౌరి ప్రభాతే కరదర్శనం. పొద్దున్న లేచి ఆ మొహం చూసాం ఈ మొహం చూసాం అని టెన్షన్ లేకుండా ముగ్గురు అమ్మల మొహం చూస్తాం. అంటే ఇలా మన చేతిలోనే అలా చూసుకుంటూ ఆ శ్లోకం చెప్పాలి, చెప్పి కళ్ళు తెరిచి అరిచేతులు చూసుకోవాలి. వాళ్ళకన్నీ శుభాలే జరుగుతాయి. కరాగ్రవసతే లక్ష్మి
కరాగ్రవసతే లక్ష్మీ
కరమధ్యే సరస్వతి
కరమధ్యే సరస్వతి
కరమూలే స్థితే గౌరీ
కరమూలే స్థితే గౌరీ
ప్రభాతే కరదర్శనం.
ప్రభాతే కరదర్శనం.
అలా అంత ఇంపార్టెంట్ ఇది. అంటే నిద్ర లేవడం ధర్మంగా ఈ విధంగా చేసుకోవాలి. అందరికి వచ్చిందా? చెప్పగలుగుతారా? అలా ప్రతి శనివారం లెర్నింగ్ క్లాసెస్ మనం ఇక్కడ దుర్గా రామలింగేశ్వర పీఠంలో నేర్చుకుంటాం. మీరు నేర్చుకోవచ్చు, మీ ఫ్రెండ్స్ ఎవరు ఉంటే వాళ్ళకు కూడా తీసుకురావచ్చు. ఈ ధర్మ ప్రచార క్లాసెస్లో సనాతన ధర్మం యొక్క ప్రచార క్లాస్ అందరూ పాల్గొనాలి.
పెద్ద లేదు చిన్న లేదు, పెద్దవాళ్ళు వస్తారు వాళ్ళని తీసుకురండి, పిల్లలు మీ ఫ్రెండ్స్లో ఎవరు ఉన్నారంటే తీసుకురండి, మీరు నేర్చుకోండి, వాళ్ళకి చెప్పండి, వాళ్ళని కూడా తీసుకురండి. ఇది ఏమైనా కాస్టా? ఏం లేదు. హాయిగా జ్ఞానం మంచి కూర్చుంటాం, మీతో పాటు నేను నేర్చుకుంటా, నాతో పాటు మీరు, మీకు చెప్పి నాకు కూడా మళ్ళీ రిపీట్ అవుతుంది, మళ్ళీ పర్ఫెక్ట్ అవుతాను. అలా ఇంకెవరు ఉంటే మీకు ఉంటే చెప్తే నేను నేర్చుకుంటాను, అలా మనందరం కలిసి నేర్చుకోవచ్చు. మెయిన్ పిల్లల వరకు ఒక వంతు మనం నేర్చేసుకుంటే ఆటోమేటిక్గా పెద్దవాళ్ళు మనం ఏం చెప్పలేం, వాళ్ళకు మంచి దండం పెట్టేసేయడం అంతే. మీరందరూ డుమ్మాలు కొట్టకుండా శనివారం శనివారం వచ్చే ప్రయత్నం చేయండి. అర్థమైందా? సదాశివ సద్గురు మహారాజ్కి.
జై.